హాయ్ హలో అండి, welcome to my channel. నేను మీ విద్య. అందరూ ఎలా ఉన్నారు, ఏం చేస్తున్నారు? అందరూ బాగున్నారని కోరుకుంటున్నాను. నేనైతే హాల్లో చిన్న మిను వ్లాగ్ అయితే షేర్ చేస్తున్నా అండి. ఇగోండి, నా దగ్గర లక్ష్మీ అమ్మవారైతే విగ్రహం ఉంది. ఇది లాస్ట్ ఇయర్ దీపావళికి అయితే తీసుకున్నా అండి. ఈ రాధాకృష్ణుడు అయితే మా అమ్మాయికి చాలా ఇష్టమని నేను తన బర్త్డేకి అయితే గిఫ్ట్ చేశాను. అది మనం ఇచ్చే గిఫ్ట్లు పెద్దవా చిన్నవా కాదండి, తనకు నచ్చుతుందా లేదా అన్నది అయితే చూసుకోవాలి. ఇగోండి, రాధాకృష్ణుడిని అయితే మా అమ్మాయికి గిఫ్ట్ చేశాను. వీళ్ళిద్దరిని అయితే ఇలా టేబుల్ పైన అయితే సింపుల్గా సెట్ చేసుకున్నాను. పైన అయితే ఇలా హ్యాంగింగ్ ఉంది కదండి, దానిపైన ఈ వినాయకుడిని ఈ శివుడిని అయితే పెట్టుకున్నా అండి. ఆ వినాయకుడు వచ్చేసి నేను డీమార్ట్లో తీసుకున్నాను, త్రీ హండ్రెడ్ చేంజ్ ఏమో పడింది. ఈ శివుడు వచ్చేసి శ్రీకాళహస్తిలో తీసుకున్నా అండి, చాలా తక్కువ ప్రైజే పడింది, వన్ ట్వంటీయో వన్ ఫిఫ్టీయో అనుకుంటా. ఇది వచ్చేసి లాల్ దర్వాజ్ బోనాల ఉంటుంది కదండి, ఆ జాతరలో తీసుకున్నాను. ఇది ఫిఫ్టీ రూపీస్ పడిందండి ఒకటి. చాలా బాగున్నాయి. అప్పుడే ఓపెన్ చేస్తున్నాడు అనమాట అబ్బాయి. ఇంకా తీసుకొని తీసుకోండి అంటే నేను మా ఫ్రెండ్ వాళ్ళందరం కలిసి తీసుకున్నాము. ఈ కుండలు నా దగ్గర ఉంటే ఇలా అయితే చేసుకున్నాను నేను సింపుల్ మేకోవర్ లాగైతే. ఇది బాబా ఫోటో వచ్చేసి షిరిడీలో తీసుకున్నామండి మేము. ఈ మాల ఉంది కదండి, ఈ మాల అయితే శ్రీశైలంలో అయితే తీసుకున్నామండి మేము. త్రీ హండ్రెడ్ త్రీ ఫిఫ్టీ అయితే పడిందండి. చాలా బాగుంది. మల్లెపూలు ఎలా ఉంటే సేమ్ అలానే ఉంటుందన్నమాట, వాషబుల్. ఈ లక్ష్మీ అమ్మవారు అయితే మేము వరలక్ష్మి వ్రతంకి పెట్టుకునే అమ్మవారు అనమాట. నా దగ్గర maximum seven year six seven years నుంచి ఉందండి అమ్మవారు. ఇక ఈ బాబా ఫోటో అయితే మా మ్యారేజ్ అప్పుడు ఫోటో అండి. అది సెవెంటీన్ ఇయర్స్ అయింది మేము అది కొని. ఫస్ట్ మేము గృహప్రవేశం చేసి పాలు పొంగించినప్పుడు దిల్సుఖ్ నగర్లో ఆ బాబా ఫోటో అయితే తెచ్చుకున్నాము. దిల్సుఖ్ నగర్లో బాబా టెంపుల్ హైదరాబాద్లో ఉన్న వాళ్ళకైతే తెలిసే ఉంటుంది, చాలా ఫేమస్ అనమాట ఆ టెంపుల్. అక్కడ పూజా షాప్లో తీసుకున్నాను నేను. అదొక మెమరబుల్గా ఉండిపోతుంది అనమాట మాకు. ఇక ఈ ఫ్లవర్స్ కూడా ఎక్కడంటే కోటి దీపోత్సవంకి వెళ్ళినప్పుడు తీసుకున్నా అండి ఆ ఫ్లవర్స్ అయితే. ఇగోండి, ఇవి మార్కెట్లో ఉంటాయి కదా పూలు, సీరియల్స్లో వాళ్ళు పెట్టుకుంటారు చూడండి తలలో, అలాంటి పూలు అనమాట ఇవి. మామూలుగా బండి పైన ఎక్కడైనా అమ్మేస్తారు మనకి మార్కెట్లలో. అదైతే చిన్నగా దండలాగైతే వేసుకున్నాను. ఇలా ఇగోండి, రాధాకృష్ణుడు ఒక ఆవు ఉంటుందన్నమాట. ఆవు దగ్గర వేణు వాయిస్తూ ఉంటారనమాట. లక్ష్మీ అమ్మవారిని చూడండి ఒకసారి, పింక్ శారీ గ్రీన్ బ్లౌజ్లో ఎంత అందంగా ఉన్నారు చూడండి అమ్మవారైతే. నేనైతే వదలలేకపోయానండి. ఇలా దీపావళి అప్పుడైతే అన్నీ ఇలా పెట్టుకొని అమ్ముతూ ఉన్నారు. నాకైతే చాలా నచ్చింది.
నచ్చి తెచ్చేసుకున్నాను. ఎంత త్రీ హండ్రెడ్ ఏమో పడిందండి. అమ్మవారి ఫేస్ అయితే చిరునవ్వుతో ఉంటుందన్నమాట. చిన్న అమ్మాయి ఎలా ఉంటుంది అలా ఉంటుంది, అంత బాగుంటుంది. ఈ గణేష్ గణేష్లు అంటున్నా చూడండి. ఈ ఎలిఫెంట్స్ అయితే నేను బండి బండి పైన అమ్ముతారు కదండి, అక్కడ తీసుకున్నాను. ఇక ఈ బుక్స్ అయితే ఎప్పుడు ఇక్కడ పెట్టుకొని ఉంటానండి. నాకు ఎప్పుడు కొంచెం టైం దొరికినా మనసు ప్రశాంతంగా లేదు అనిపించినా ఈ తీసి అయితే చదువుకుంటాను నేను. అందుకని అలా అవైలబుల్గా ముంగటే పెట్టుకొని ఉంటానన్నమాట. ఇక కుంకుమ పసుపు అవి అక్కడ పెట్టుంచాను బాబా విభూతి డబ్బాలో, మా అమ్మాయి పెట్టుకుంటుంది అనమాట. ఇగోండి లైట్స్ కూడా అరేంజ్ చేశానన్నమాట. లైట్స్ వేస్తే ఇలా ఉంటుంది, ఎంత అందంగా ఉంది చూడండి. మార్నింగ్ పూజ చేసినప్పుడు, ఈవినింగ్ పూజ చేసినప్పుడు అయితే ఇలా అయితే లైట్స్ ఒక హాఫ్ అన్ అవర్ ఆన్ చేస్తా అండి డైలీ. చాలా అందంగా ఉంటుందండి, నాకైతే బాగా నచ్చుతుంది. పీస్ఫుల్గా అనిపిస్తుంది అనమాట ఇలా చూస్తే, మనసుకు ప్రశాంతంగా అనిపిస్తుంది. ఇలా హాల్లో కూర్చొని ఉన్నా కూడా చూస్తూ ఉంటే చాలా బాగా అనిపిస్తుంది అనమాట. ఎలా ఉందండి నా మే నా మేకోవర్ మీకు నచ్చిందా? మీకు కనుక నచ్చినట్టయితే ఒక లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ కూడా చేయండి. అలానే నా ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. నా ఛానల్లో స్టిచ్చింగ్ వీడియోస్ ఉంటాయి, అప్పుడప్పుడు కుకింగ్ వీడియోస్ వస్తాయి, చిన్న చిన్న ఏమన్నా డిజైనింగ్ బ్లౌజెస్, శారీస్ ఎలా డిజైన్ చేసుకోవాలి అలాంటివి కూడా ఉంటాయండి నా ఛానల్లో. ప్లీజ్ సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి, లైక్ చేయండి, కామెంట్ కూడా చేయండి. కొంచెం హెల్త్ బాగాలేదండి, అందుకని ఫీవర్ వచ్చిండే, దగ్గు ఇంకా తగ్గలేదు, జలుబు ఉంది కానీ. ఓకే అండి, thank you. మీకు కనుక నచ్చినట్టయితే తప్పకుండా లైక్ అయితే చేయండి, కామెంట్ కూడా చేయండి. ఓకేనా? Thank you, bye అండి. నెక్స్ట్ వీడియోతో మళ్ళీ కలుద్దాం. ఓకేనా? బాయ్.